అల్వాల్ వెంకటాపురంలో సేవాలాల్ మహారాజు 286వ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ పాల్గొన్నారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ ఆశయాలను కొనసాగిస్తామని తెలిపారు.
మహలాల్ సేవాలాల్ మహారాజ్ జయంతి 286వ జయంతి మరి ఇక్కడ ఇందిరానగర్ లేబర్ అడ్డాలో మరి లంబాడ సోదరుల సమక్షంలో ఇక్కడ చాలా వైభవంగా జరుపుకుంటున్నాం. అలాగే మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. మరి మేము మమ్మల్ని ఇక్కడ పిలుస్తూ ఉంటారు, వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే రాబోయే రోజుల్లో సేవాలాల్ గారి ఏదైతే ఆశయాలు ఉన్నాయో మరి వాటిని తప్పకుండా మేము పాటిస్తామని తెలియజేస్తూ సోదరులకు కూడా
ముఖ్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.
మా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ శ్రీమతి పద్మజ గారు, ఏవో గారు, అలాగే ఇక్కడికి లంబాడా సంఘ అధ్యక్షులు మున్యానాయక్ గారు అండ్ కమిటీ సభ్యులు, ఇక్కడికి వచ్చినటువంటి మిగిలినటువంటి మెంబర్స్ అందరికీ అండ్ మహిళలందరికీ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మన సంత్ సేవాలాల్ గారి మన 286వ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ చేస్తున్నటువంటి ఈ పెద్ద ప్రోగ్రాము చాలా సంతోషంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు మరి ఒకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ సంత్ శ్రీ సేవాలాల్ గారు, సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆయన యొక్క గత చరిత్రను మనం చూసుకుంటే ఆయన చాలా మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన ఎన్నో సేవలు చేస్తూ అందరూ అభివృద్ధి చెందాలి అన్న ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఆయన చాలా మరి ఈ యొక్క సంఘాన్ని అంటే ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక గొప్ప మార్గదర్శకంగా ఉండి ఇప్పటి వరకు మన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు గారి యొక్క ఆయన కలలు కన్నటువంటి సమాజము, ఆయన బోధించినటువంటి బోధనలు, ఆయన నేర్పినటువంటి ఈ మంచి నడవడిక ఇదంతా కూడా మనందరము అలవరుచుకొని మున్ముందు ఆయనను కలలుగన్న సమాజం ఏ రకంగా అయితే ఆయన ఇంకా బాగా అభివృద్ధి చెందాలి, అందరూ అభివృద్ధిలో భాగం కావాలి అని ఏ రకంగా అయితే కోరుకున్నారో ఆ రకంగా మనందరము కూడా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తూ మంచి సమాజాన్ని స్థాపించాలని మనస్ఫూర్తిగా ఉన్నాము.